అందరికీ నమస్కారం. వినాయక చవితి పండుగ సందర్భంగా ఇప్పటికే కొన్ని నియమ నిబంధనలు పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న కందుకూరు సర్కిల్లో నిన్న ఉలవపాడు, కందుకూరు టౌను, అదేవిధంగా కందుకూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారు యాభై నుంచి అరవై విగ్రహాలను నిమజ్జనం చేయడం జరిగింది, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా. అదేవిధంగా మిగతా ఎవరైతే చేయడానికి సిద్ధంగా ఉన్నారో రేపు ఫిఫ్త్ డే అయితేనే కానీ సెవెంత్ డే అయితేనే కానీ అందరికీ తెలియజేయడం ఏమంటే, దయచేసి అందరూ కూడా తగిన జాగ్రత్తలతో ఎటువంటి గొడవలు పడకుండా ప్రశాంతంగా నిమజ్జనం చేసుకోవాలని పోలీసు వారి తరఫున సూచిస్తున్నాం. అంతేకాకుండా ఈ నిమజ్జనం సందర్భంగా ఆ రోజు ఎవరు కూడా టపాసులు కాల్చొద్దు. టపాసులు కాల్చడానికైతే ఎటువంటి పర్మిషన్లు లేవు. ఎవరైనా అనుమతులు లేకుండా అటువంటి టపాసులు కాలిస్తే మాత్రం వారి మీద మేము చట్టపరమైనటువంటి చర్య తీసుకుంటాం. ఎందుకంటే నిన్నటే నిన్న కూడా ఒక దగ్గర ఇన్సిడెంట్ కూడా జరిగింది. అంతేకాకుండా అది చాలా ప్రమాదం. ట్రైన్డ్ పర్సన్స్ టపాసులు కాల్చడం, అన్ట్రైన్డ్ పర్సన్ టపాసులు కాల్చడం వల్ల జరగడానికి జరిగిన నష్టాలు ఉంటాయి. పండగ సందర్భంగా అటువంటి జరిగితే చాలా డ్యామేజ్ అవుతుంది కాబట్టి కాబట్టి దానికి ఎటువంటి పర్మిషన్ ఎవరికి ఇవ్వలేదు. దయచేసి ఎవరైనా టపాసులు కాలుస్తే మాత్రం అనుమతి లేకుండా వారి మీద చట్టపరమైన చర్య తీసుకుంటాం, అందరూ గమనించాలి. అదేవిధంగా ఈ విగ్రహాలు తీసుకెళ్ళేటప్పుడు మాత్రం నిమజ్జనానికి ఎక్కడైతే ట్రాఫిక్ అంతరాయం కలగకుండా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కందుకూరు పట్టణానికి ప్రజలు, కందుకూరు సర్కిల్ ప్రజలందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ ట్రాఫిక్ మెయిన్గా వాహనాలు ఎక్కడ పడితే అక్కడ నిలపకుండా ఉండాలి. ఎవడైనా ఎక్కడైనా వాహనాలు ఎక్కడ పడితే అక్కడ నిలిపినట్లయితే దాని మీద భారీ జరిమానాలు విధిస్తున్నాం. ఇప్పటికే నెంబర్ ప్లేట్ లేని మీ టూ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్ కానీ, అదేవిధంగా ఫోర్ వీలర్స్ కానీ, అదేవిధంగా త్రిబుల్ రైడ్స్ కానీ, సౌండ్ వెహికల్స్ వెహికల్స్ను కూడా మేము ఇప్పటికే సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ వాహనాలు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలి. ప్రత్యేకంగా రేపు జరగ రేపు నుంచి జరగబోయేటటువంటి వినాయక విగ్రహాలకు సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా చట్టానికి విరుద్ధంగా ఎవరైనా ప్రవర్తించినట్టు వారి మీద చట్టపరమైన చర్య తీసుకుంటాం. Thank you, thank you to all.